హలో గాయ్స్, మీరు ఎప్పుడైనా క్యాబేజ్ పకోడీ ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందైతే ఒక క్యాబేజ్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె వేసి అది హీట్ అయ్యాక ముందుగానే క్యాబేజ్ కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిందో అప్పుడు ఇది తీసుకొని పక్కకు పెట్టేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది పప్పన్నంలోకి, చారన్నంలోకి, పెరుగన్నంలోకి అయినా చాలా బాగుంటుంది. అలానే కాదు, మామూలుగా స్నాక్ లెక్క చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.